హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్లో దివ్యామృత ప్రొడక్షన్స్ మరియు రోషిని ట్రస్ట్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 10 సినిమాని ప్రదర్శించారు. ఈ cinema producer, Kargil war veteran group captain DJ Rao మాట్లాడుతూ, రకరకాల కారణాలతో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, వాటిని నివారించడం కోసం ఈ సినిమా తీశామని, ఈ సినిమా విడుదల చేయడంలో రోషిని ట్రస్ట్ సహకారం చాలా ఉందని అన్నారు. రోషిని ట్రస్ట్ శాంతి ఎక్స్ డైరెక్టర్ ఉషశ్రీ మాట్లాడుతూ, రోషిని ట్రస్ట్ బాధలో, నిరాశలో, ఆత్మహత్య ఆలోచనలో ఉన్నవారికి భావోద్వేగ మద్దతు అందించడంలో 28 సంవత్సరాలు పూర్తి చేసుకుందని, తాము నగరం అంతటా చేసే అవగాహన కార్యక్రమాలు మరియు సోషల్ మీడియా, ప్రింట్ మీడియా మరియు దృశ్య మాధ్యమాల ద్వారా మన దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి మరియు విదేశాల నుండి కూడా మాకు కాల్స్ వస్తున్నాయన్నారు. కష్ట సమయాల్లో ప్రజలు మమ్మల్ని సంప్రదిస్తున్నారన్నారు. తమకు నాలుగు హెల్ప్ లైన్ నెంబర్లు ఉన్నాయని, ప్రజలు ఎటువంటి కష్టం వచ్చినా తమకు కాల్ చేయవచ్చని, ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవాలని అనుకోవద్దని అన్నారు. ఈ విషయంలో మనస్తత్వవేత్త, మానసిక వైద్యుడి సలహా కోసం, సహాయం కోసం సంప్రదించడానికి సిగ్గుపడకండి అని అన్నారు. సెప్టెంబర్ 10న విడుదలైన ఈ చిత్రం మనమందరం దానితో కనెక్ట్ అవుతామనే సందేశాన్ని మరియు ఆశని కలిగిస్తుందని అన్నారు.
ఈరోజు వరల్డ్ సూసైడ్ ప్రివెన్షన్ డే సందర్భంగా సెప్టెంబర్ 10 అనేటువంటి చిత్రాన్ని జీజే రావు గారి ప్రొడక్షన్లో, రామకృష్ణ గారు, సాయి ప్రకాష్ గారు డైరెక్షన్లో చేసినటువంటి మూవీని చూడడం జరిగింది. ఎంతో అద్భుతమైన మెసేజ్, క్యాచీగా ఉంది ఫిల్మ్. ఏదైతే సూసైడ్ గురించి మాట్లాడడం గురించి, దాని గురించి డిస్కషన్ చేయడం గురించి ఒక స్టిగ్మా ఏదైతే ఉంటుందో అది పోగొట్టడానికి ఇటువంటి అవేర్నెస్ కల్పించేటువంటి చిత్రాలు ఎంతో హెల్ప్ చేస్తాయి. ముఖ్యంగా రీజన్స్ ఫర్ సూసైడ్స్ ఫార్మర్స్లో కానీ, స్టూడెంట్స్లో కానీ, యంగ్స్టర్స్లో కానీ దాని రీజన్స్ ఏంటి, వాటిని ఎట్లా ఎదుర్కొనాలి, వాటిని ఎట్లా అధిగమించాలి, ప్రాబ్లమ్స్ని అధిగమించి లైఫ్లో ఎట్లా సక్సీడ్ అవ్వాలి, and that suicide is not a solution అని చెప్తూ ఈ సినిమాని తీసిన ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, అట్లనే రోషిని ట్రస్ట్ ఏదైతే ఆర్గనైజ్ చేస్తుందో మన రాష్ట్రంలో ఈ సినిమా స్క్రీనింగ్ గురించి వాళ్ళందరికీ కూడా మా అభినందనలు. ముఖ్యంగా సూసైడ్ అనేది I think it is one of the top reasons for deaths in India, not only in India, all over the world. ముఖ్యంగా మహిళలు, స్టూడెంట్స్, తర్వాత యువతీ యువకులు, బిజినెస్ పీపుల్, ఫార్మర్స్, ఇలా వేరియస్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వివిధ వయస్సులకు చెందిన వాళ్ళు కూడాను మెంటల్ హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదా క్షణికావేశంలో ఏం చేయాలో తెలియక, షేర్ చేసుకోవడానికి ఎవరూ లేక, పంచుకోవడానికి కేర్ తీసుకునే వాళ్ళు ఎవరూ లేక, నిరాశ నిస్పృహల్లో తీసుకునేటువంటి ఒక స్టెప్ ఏదైతే ఉందో సూసైడ్ అనేది, అది ఒక నిండు ప్రాణాన్ని బలిగొంటుంది. It is not a crime by the individual, it is in fact a crime by the society that we are not there for them, that as a family, as a friend, as a community, we are not with them to listen to them, to be empathetic to them. So we all have to ensure that మన ఇంట్లో పిల్లలు లేదా మన స్నేహితులు లేదా ఒక కపుల్లో ఉంటే పార్ట్నర్స్, ఒక ఫ్యామిలీలో మెంబర్స్, ఒక కలీగ్స్, వీళ్ళందరితో కూడాను మనము ఎప్పుడైతే కమ్యూనికేషన్ ఉంటుందో, ఎప్పుడైతే మనం వాళ్ళని అర్థం చేసుకోవడానికి, వినడానికి, వాళ్ళు ఏదైనా బాధలో ఉంటే చెప్పుకోలేనప్పుడు ఎందుకు అనేది మనం అర్థం చేసుకొని వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే కనుక తప్పకుండా సూసైడ్స్ని మనం ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాము. రోషిని ట్రస్ట్ ఏదైతే హెల్ప్ లైన్ ఆర్గనైజ్ చేస్తుందో, ఈ హెల్ప్ లైన్ అనేది ఖచ్చితంగా చాలా అవసరం ఈ రోజుల్లో. ఎనానిమస్గా ఉంటూ వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్లో కాల్ చేసినా కూడా సూసైడ్కి సంబంధించి ఆలోచనలు వచ్చినప్పుడు ఇటువంటి ఎనానిమస్ హెల్ప్ లైన్కి కాల్ చేసి వారి సహాయం తీసుకోవడం కూడా సూసైడ్ ప్రివెన్షన్కి ఎంతో దోహదపడుతుంది. I wish more and more activities are taken up by Roshni Trust in this field and save more lives, because every life matters. Thank you.
Namaskaram. I'm Shanti, నేను Roshni Trust, one of the trustees of Roshni Trust, and also a volunteer with the helpline. The helpline was started in 1997, and మా ఉద్దేశం ఏంటిదంటే to provide free confidential support to the depressed and the suicidal. This is very important because in today's world there are thousands of people who want to end their lives. So Roshni tries to save their lives. But what is important to remember is death and wanting to die is not what you want to do. Wanting to die is a cry for help. Suicide is a cry for help, and it is that cry that we reach out to, and we have an organization like Roshni. So Roshni provides you with that kind of support, and let the caller and the people understand that there is always a light at the end of the tunnel. You can talk to us.
And for however long time you want, we are there to listen to you. We empathize, there is compassion in what we say, and we can help you to cross the time. So during when you are in a difficult times, when you are in crisis, and when you think there is nobody around you, and you feel isolated, unwanted, uncared, helpless, worthless, there is one candle burning for you, and that is the candle of hope, Roshni. Roshni is what is there for you. We are open from 11 a.m. in the morning till 9 p.m. all days of the week. You can consult us. This is a free service which we offer.
Thank you.
నా పేరు ఉషశ్రీ. నేను ex director and senior volunteer from Roshni. So ఈరోజు సిగ్నిఫికెన్స్ ఏంటంటే, సెప్టెంబర్ 10th ప్రపంచవ్యాప్తంగా ఆత్మహత్యల నివారణ దినోత్సవంగా పరిగణిస్తారు. సో ప్రపంచవ్యాప్తంగా అన్ని సంస్థలు, అటు గవర్నమెంట్ కానీ, ప్రైవేట్ సంస్థలు కానీ, ఎన్జిఓలు కానీ, వివిధ రకాల కార్యక్రమాలు చేసి అవేర్నెస్ పెంచుతారు. దేని గురించి అవేర్నెస్ అంటే, ఆత్మహత్యల్ని ఎలా నివారించాలి. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే, "Changing the narrative on suicide". అంటే మనము ఆత్మహత్యలను చూసే దృక్కోణం మారాలి. అంటే మన సమాజంలో చాలా స్టిగ్మా ఉంది. మానసికంగా ఏదన్నా బాధపడి ఎవరైనా సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా కూడా, సైకాట్రిస్ట్ని కన్సల్ట్ చేసినా కూడా, అదొక రకంగా సమాజం అంత తొందరగా స్వీకరించదు, వారిని వెలివేయడం కానీ. దీనివల్ల చాలామంది హెల్ప్ తీసుకోవడానికి చాలా హెసిటేట్ చేస్తారు. ఆ విధంగా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి ప్రతి ఇండివిజువల్కి, సమాజంలో రకరకాల మనుషులకి. అసలు మానసిక ఆరోగ్యం అంటే ఏంటి? బాడీలో మనకు అన్ని అవయవాలకి జబ్బులు వచ్చినట్లుగానే మన మానసికంగా బ్రెయిన్ కూడా జబ్బులు వస్తాయి. రకరకాల హార్మోనల్ చేంజెస్ వల్ల కావచ్చు, మనం ఫేస్ చేసే జీవితంలో, దైనందిన జీవితంలో ఫేస్ చేసే కష్ట సుఖాలు, అవన్నీ చూసిన తర్వాత మనం మనోధైర్యం కోల్పోతాం చాలా సిచ్యువేషన్స్లో. సో వాటి నుంచి మనం సహాయం తీసుకుని ఎలా బయటికి రావాలి అన్న దాని మీద ఫోకస్ పెట్టడమే ఈ రోజు ఉద్దేశం. ఇక్కడ మేము సెప్టెంబర్ 10 అనే ఒక సినిమాని గ్రూప్ కెప్టెన్ జీజే రావు గారు తీశారు. It's all oriented towards how to prevent suicides సమాజంలో. సో ఆ సినిమాని మేము ఇక్కడ ఎల్వి ప్రసాద్ ల్యాబ్స్లో స్క్రీన్ చేసి, శ్రీవల్లి గారు, డీసీపీ సెంట్రల్ జోన్, ఆవిడ చీఫ్ గెస్ట్గా వచ్చారు. అంతేకాకుండా రకరకాల వివిధ సంస్థల నుంచి, స్కూల్స్, కాలేజెస్, నర్సింగ్ కాలేజెస్, ఇక్కడ నుంచి ఫ్యాకల్టీ మెంబర్స్, కొంతమంది స్టూడెంట్స్ని కూడా ఇన్వైట్ చేసి దీని గురించి మేము అవగాహన కల్పిస్తున్నాము. ఇది ఈరోజు ముఖ్య ఉద్దేశం.
నా ఈ సూసైడ్ ప్రివెన్షన్ జర్నీ ఎలా ఉందంటే, కార్గిల్ యుద్ధంలో పాల్గొనే నాకు ఒక సౌభాగ్యం కలిగింది. అందులో నా తోటి సైనికులు ప్రాణాలు కోల్పోవడం చూశాను. అది దేశ రక్షణ కొరకి అవసరం, గర్వకారణం, ప్రశంసనీయం. అది ఆ బ్యాక్గ్రౌండ్తో మళ్ళీ సమాజంలో మనం ఆపుకోగలిగే ఆత్మహత్యలు జరుగుతున్నాయి. మనకు తెలియని కారణంగా, అది ఇండివిజువల్కి అవేర్నెస్ లేక, చుట్టుపక్క వాళ్ళకి అవేర్నెస్ లేక, ఏవైతే ఆపగలుగుతామో వాళ్ళు అనవసరంగా ఆత్మహత్యలు చేసుకున్న విషయం నేను గ్రహించి, సివిల్ సమాజంలో ఎక్కువగా జరుగుతున్నాయి. కానీ ఆ civil effect, Air Force, Army, Navy, they are not isolated from the civil society. కాబట్టి దాని ప్రభావం వల్ల కొంత ఎయిర్ ఫోర్స్లో కూడా ఆత్మహత్యలు, డిప్రెషన్లు మొదలయ్యాయి. చాలా తక్కువ. అయితే మేము చాలా ప్రోయాక్టివ్గా ఏమాత్రం చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడే దాన్ని గమనించి దానికి తగిన ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటాం. కాబట్టి ఆ దిశగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అథారిటీస్, నేను ఎక్కడైతే ఎయిర్ ఫోర్స్ స్టేషన్ యలహంక 2005లో ఉన్నప్పుడు ఆ స్టేషన్లో ఈ సమస్యకి ఒక డైరెక్టర్గా, ఒక ఇన్ఛార్జ్గా నాకు అప్పజెప్పారు. ఆ ప్రాసెస్లో నేను బెస్ట్ ప్రాక్టీస్ ఏముంది, ఏమి చేస్తే డిప్రెషన్స్ తగ్గుతాయి, ఆత్మహత్యలు తగ్గుతాయి, అవి తెలుసుకొని మేమేం చేశామంటే 24/7 హెల్ప్ లైన్ అనేది ఒకటి పెట్టాలి. పీపుల్ is mental help తీసుకోవడం తప్పు కాదు, తప్పకుండా తీసుకోవాలి. తీసుకోకపోతే తప్పు, తీసుకోకపోతే ఆత్మహత్యలు జరుగుతాయి. మేమున్నాము, confidentiality will be maintained, మీరు ఎప్పుడు కావాలన్నా నిస్సంకోచంగా మమ్మల్ని సంప్రదించండి అని మేము బయట నుండి ఒక క్వాలిఫైడ్ ట్రైన్డ్ సైకాలజిస్ట్ని మా ఎయిర్ ఫోర్స్ పేరోల్లో తీసుకొని ఆ డిస్ప్లే బోర్డులో వారి పేరు, మొబైల్ నంబర్ పెట్టాం. అప్పుడు దీన్ని కాన్సెప్ట్, ఎగ్జిక్యూషన్ నేనే కాబట్టి అందులో నా పేరు కూడా పెట్టుకుంటాను నేను. నాకు అవసరం లేదు, నేను డైరెక్టర్లో ఉన్నా, నా సైకాలజిస్ట్ ఒక్కరే ఉంటే సరిపోతుంది. కానీ నా తపనతో, నా కోరికతో, నా ప్యాషన్తో నా వంతు సహాయం నేను కూడా చేస్తానని ఆమె కింద పేరు, నా పేరు, నా మొబైల్ నంబర్ 2005 నుంచి మొదలైంది ఈ ప్రయాణం. అట్లా నాకు ఫోన్స్ వచ్చేవి. దాంతో నాకు ఒక తెలియని తృప్తి, ఒక అనుభూతి, నా వల్ల ఒకరికి మేలు జరుగుతుంది, బాధలో ఉన్న వాళ్ళు నవ్వుకుంటూ నేను ఆ ఒక 5 నిమిషాలు మాట్లాడితే చాలా, you don't have to spend too much of time. నా అనుభవంతో నేను ఎయిర్ ఫోర్స్ అడ్మినిస్ట్రేటివ్ కాలేజ్ ఇక్కడ మా మిలిటరీ వాళ్ళకి బయటికి వచ్చే ఒక సంవత్సరం ముందు ఒక 6 months executive business management కోర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది పోస్ట్ రిటైర్మెంట్ జాబ్ ఆపర్చునిటీస్ కొరకు, బయటకు వచ్చిన తర్వాత పెద్ద జాబ్స్ కొరకు అట్లా మాకు ఒక అవకాశం ఇస్తారు. ఆ సందర్భంగా నేను లాస్ట్ పోస్టింగ్ అది నాగ్పూర్, మా వైఫ్ నాగ్పూర్లోనే ఉండేది. నేను వచ్చి మా officers club College of Air Warfare Patny దగ్గర ఉంది, అందులో వండుకుంటూ ఈ కోర్స్ చేస్తున్నాను. అనుకోకుండా that was 2015 July. ఆ టైంలో చాలా రైతులు, చాలా విద్యార్థులు ఆత్మహత్యలు ఎక్కువగా చేసుకోవడం మొదలైంది. అప్పుడు నాకు మనసు చలించింది. ఎందుకంటే ఒక్క పాయింట్ నాకు తెలుసు, ఆత్మహత్యలు ఆపొచ్చు అన్న విషయం నాకు తెలుసు. ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చేశాను కదా. ఆ అనుభవంతో వీరిని ఏదో విధంగా సాయం చేసి వీటిని తగ్గిద్దామని నేను అక్కడ కోర్స్ చేయడానికి వచ్చాను కదా. Administrative Staff College of India అథారిటీస్తో discuss చేస్తే వాళ్ళు మంచి పని అయ్యా, చేయండి అయ్యా, ఊరికనే కంటే మీ సమాజ సేవ చేస్తే మన అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాకి పేరు వస్తుందని వాళ్ళు నాకు పర్మిషన్ ఇస్తే, నాకు నేను సొంత ఖర్చుతో కొంత ఒక జాగృతి అని అప్పుడు ఒక సంస్థ ద్వారా కొంత ఊళ్ళల్లోకి వెళ్ళి ఆ రైతులను పరామర్శించి కారణాలు ఏంటో తెలుసుకున్నాను. ఆ ప్రక్రియలో భాగంగా వీరితో పరిచయం అయింది. వీరు ఈ రైతుల ఆత్మహత్యల కొరకి అహర్నిశలు ఒక టీచర్గా ఉద్యోగం చేస్తూ కూడా తన సొంత ఖర్చుతో సాటర్డే సండే మన ఉస్మానియా యూనివర్సిటీ HOD psychology doctor స్వప్న గారిని కలిశాను. Institute of Mental Health registrar doctor Ashok Reddy గారిని కలిశాను. మళ్ళీ ఆరోగ్యశ్రీ జనరల్ మేనేజర్ శశి మేడంని కలిశాను. ఈ రోష్ని డైరెక్టర్, ఆమె ఇప్పుడు ట్రస్టీ శాంతి మేడంని కలిశాను. ఎందుకంటే నేను ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ రాసేదేమో సైకాలజీ మీద, నేను రాసేది కరెక్ట్గా ఉందా లేదా అని నా రీసెర్చ్ పేపర్ వాళ్ళకి సమర్పించి చెక్ చేసి ఇవ్వమంటే చాలా బాగుంది సార్, మేము కూడా ఊహించని కొత్త కొత్త విషయాలు మీరు రాశారు అని అందరూ అప్రూవ్ చేశారు. అప్రూవ్ చేసిన తర్వాత నాకు ఈ కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు హనంకొండ మా ఊరు వాళ్ళే, ఏ టైంలో క్లర్క్ ఒకరు కూర్చొని ఓన్లీ ఇన్ఫర్మేషనే ఇస్తారు. నేను మా ఎయిర్ ఫోర్స్లో సెటప్ చేసిన సిస్టమ్ ప్రపంచంలో బెస్ట్ ప్రాక్టీసెస్లో ఏముందంటే 24/7 trained qualified psychologist 3 షిఫ్ట్లలో పనిచేసి ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా అర్ధరాత్రి అయినా ఆదుకోవడానికి రెడీగా ఉండాలని చెప్పి నా పుస్తకంలో రాసింది. తెలంగాణ గవర్నమెంట్కి చెప్తే వాళ్ళు చాలా సంతోషంగా దాన్ని అమలు పరిచారు. 10th September ఇదే రోజు 2015లో అది అమలు చేశారు. వారి ఇంటికి వెళ్ళి పుస్తకం వారి చేతిలో పెట్టి దండం పెట్టి, సార్ మీరు ఇంత గొప్పవాళ్ళు, నాకు తపనుంది, ఇక మీరు తప్ప ఈ సబ్జెక్ట్లో నాకు ఎవరు తెలియదు, సినీ ఫీల్డ్లో ఒక సినిమా తీస్తే బాగుంటుందంటే కొన్ని వాస్తవాలు చెప్పాడు. నేను చెప్పొచ్చు, సమాజంలో అందరూ డబ్బులు కావాలి, కమర్షియల్ సినిమాలు కావాలి, సెక్స్, వైలెన్స్, డాన్సు అవి కావాలి, ఈ సబ్జెక్ట్పై రిస్క్ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు, నాకేమో ఏజ్ అయిపోయింది, నేను అడిగితే కాదంటారు, అడిగి కాదనిపించుకోవడం కంటే ఇంకా నేను ఇంతకుముందు ఒకరికొరికి అడిగాను, నాకు ఇక బాధ అనిపించింది. సో మీరు బెంగళూరులో ఉంటారు కాబట్టి అక్కడ మంచి డైరెక్టర్లు ఉన్నారు అని ఒక సాయి ప్రకాష్ గారి గురించి హింట్ దొరికింది నాకు.
వారు చెప్పగానే ఒప్పేసుకున్నారు. అది దైవ సంకల్పం. వారు మామూలు డైరెక్టర్ కాదు, 105 సినిమాలు తీసిన ఘనత గల మన సౌత్ ఇండియాలోనే హైయెస్ట్ నెంబర్ ఫిల్మ్స్ తీశారు. వారు నా ఫిల్మ్ ఒప్పుకున్నారు. సో దీనికి కాన్సెప్ట్ నాది, చాలా బాగా తీశాను. ప్రపంచంలో ఇది ఫస్ట్ ఫిల్మ్ ఎందులోనైతే మీరు చూశారు అన్ని రకాల సూసైడ్స్ ఒక్క సినిమాలో, రైతులది, విద్యార్థులది, బిజినెస్ మెన్ది, ఇంకా లవర్స్ది, ఇంకా డౌరీ రిలేటెడ్, ఇంతవరకు ప్రపంచంలో ఏ భాషలో తీయలేదు. చాలా బాగా తీశారు. రిలీజ్ కాకముందే మాకు 4 ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. ఇందులో పెద్ద కవరేజ్ వచ్చింది. PTI మొన్న చాలా బాగా రాశారు. సో ఇప్పుడు కన్నడలో ఎల్లుండి 12వ తేదీ రిలీజ్ అవుతుంది. వారు ఒక కృతజ్ఞత భావంతో, మీరు చేయబట్టి నేను కన్నడలో ఫిల్మ్ తీశాను, మీ బుక్ కేసీఆర్ గారు రిలీజ్ చేశారు కదా, తెలుగు ప్రజలు కూడా మీ బుక్ వల్ల లాభం పొందాలి కదా అని తెలుగు డబ్బింగ్ రైట్స్ నాకు ఇచ్చారు వారు. సో తెలుగు డబ్బుడ్ ఫిల్మ్కి నేను ప్రొడ్యూసర్ని. ఇది ఆ సినిమా. సో ఇప్పుడు మీ మీడియా సహకారం వల్ల దీన్ని ఎంత ప్రజల్లోకి తీసుకెళ్తే అన్ని ఆత్మహత్యలు తగ్గుతాయి. నాకు ఎంత ప్రజలు సినిమా చూస్తే అన్ని టికెట్లు వస్తాయి, అన్ని డబ్బులు వస్తాయని కాదు, ఎంతమంది చూస్తే అంతమంది అవేర్నెస్ పెరిగి అన్ని ఆత్మహత్యలు తగ్గుతాయని నా కోరిక. కాబట్టి దీని సక్సెస్ కావాలి. సక్సెస్ అంటే చాలామంది చూడాలి, దానికి మీ మీడియా సహకారం కావాలి. నేను ఇంకా 2-3 ఇంపార్టెంట్ విషయాలు నేను యువతకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ పుస్తకం రాసిన తర్వాత దాని కాపీ ఒక్కటి నేను Administrative Staff College of India director జనరల్కి ఇవ్వడానికి వెళ్ళాను. సీట్లోంచి బయటకు వచ్చి కౌగిలించుకొని షేక్ హ్యాండ్ చేసి, అబ్బా ఏం అద్భుతం రాసావయ్యా, ఎంత పేరు వచ్చింది, ఎక్కడ చూసినా group captain GJ Rao Administrative Staff College of India, ఎంత పేరు తెచ్చావయ్యా అని మెచ్చుకున్న తర్వాత కూర్చోబెట్టి, ఇది మళ్ళీ ఆఫ్ the record అయినా పర్లేదు చెప్తాను నేను, నువ్వు ఎట్లా చేసావని అడిగాను. ఇస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది ప్రాజెక్ట్స్, వాటి కొరకు మేము లక్షల రూపాయలు అడుగుతాము. నేను మా 10 మంది హెచ్ఓడీలను పిలిచి మీటింగ్ పెట్టి దానికి ఒక 5-6 మంది 7-8 మంది టీంను ఏర్పరుస్తాము. ఒక సంవత్సరం టైం తీసుకుంటాము. అవసరమైతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఫారిన్ కంట్రీస్కి ట్రిప్స్ పంపిస్తాము. మీరు ఒక్కరే 2 నెలల్లో సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎట్లా రాసావా అంటే దానికి నా సమాధానం ఏంటంటే నాకు తెలియదు. అదేవిధంగా నాకు తెలియదనే సమాధానం నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటో. 10వ తేదీ, ఇది 3వ తేదీ కేసీఆర్ గారు రిలీజ్ చేశారు, 3 సెప్టెంబర్. 4వ తేదీ పుస్తకం వరకు ఇచ్చాను. 10వ తేదీ మన లక్ష్మారెడ్డి గారు చెప్పాను కదా 104, దాంట్లో మన All India Psychiatric Association president, Usha hospital owner నన్ను పక్కకు తీసుకెళ్ళి, ఏం రావు సార్ మీ క్వాలిఫికేషన్ ఏంటని అడిగారు. అంటే ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ అని చెప్పాను. ఏంటి సార్ మేము ఇంత మన దేశానికే సైకియాట్రిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని, మాకు తోయంది, మేము చేయలేని పని, మీరేమో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ అంటున్నారు, ఇంత గొప్ప పుస్తకం ఎలా రాశారు, మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ మీ పుస్తకాన్ని అమలు పరిచింది, అంటే దాని సమాధానం కూడా నాకు ఏమీ తెలియదన్నారు. ఇప్పుడు యువతకి మెసేజ్ ఏంటంటే, మీరు కలలు కని చేయాలనుకున్న పని చేస్తే ఏమీ అడ్డంకులు ఉండవు, ఏదైనా సాధించవచ్చు అనే మెసేజ్. నాకు క్వాలిఫికేషన్ లేదు, అనుభవం లేదు, ఆదుకుంటున్నాను, పుస్తకం రాశాను, సినిమా కూడా తీశాను. ఇంకొక చిన్న విషయం మనం పూర్తి పిల్లల నుంచి కూడా తీసుకోవచ్చు. మా అమ్మాయి అప్పుడు ఏమందంటే, మమ్మీ డాడీ నాగ్పూర్లో ఒక్కతే ఉంది, మీరు హైదరాబాద్లో తింటూ తాగుతూ జల్సా చేస్తూ టైం వేస్ట్ చేయొద్దు, కొంచెం ఏదన్నా చేయండి, టైం పాస్ చేయొద్దు అని చెప్పింది. అది నాకు స్ఫూర్తిలాగా పనిచేసింది. నా కూతురు నాకు స్ఫూర్తి. ఆ స్ఫూర్తి వల్ల ఈ కూడా నేను ఈ పుస్తకం రాయగలిగాను. ఇంకా ఇంకొక విషయం, సానుభూతి ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ సినిమాలో మనం సానుభూతి ఉంటే చనిపోయే వాళ్ళని ఆదుకోవచ్చు. ఒక్క ప్రేమతో రెండు మాటలు. మా మనమరాల విషయం చెప్తాను నేను. నా మనమరాలని కాదు, నేను ఒక ఎగ్జాంపుల్ నాకు దొరికింది, దానికి మించిన ఎగ్జాంపుల్ ఉండదు. ఏంటంటే అది 4 years, 2 years క్రితం, ఇప్పుడు 6 years. నేను ఊరికనే సరదాగా దాంతో, అమ్మ నన్ను ఎవరు చూసుకోవడం లేదమ్మా, అమ్మమ్మ కూడా నాకు ఎవ్వరు లేరు చూసుకోవడానికి, నేను జోకేశాను. అంటే ఆలోచించి టక్కున, తాతయ్య నేనున్నాను మీతో, I will look after you. ఇంత చిన్న పాప టక్కున చూడండి, అద్భుతము. ఎవ్వరు సంకేతాలు ఇవ్వకుండా చావరబ్బా. మనం ఏం చేస్తామంటే, ఏ చెప్పేవాడు చావడని, లేకపోతే ఏ డ్రామా చేస్తున్నాడని, అది చాలా పొరపాటు. వాళ్ళు ఇచ్చిన ప్లెడ్జ్లో ఒకటి ఉంది, మనము ఇతరుల ఫీలింగ్ని అర్థం చేసుకోవాలని. ఇతరుల అర్థం చేసుకుంటే, అందుకొరకు చివరికి నేను ఒక నా సినిమాలో చెప్పాను, నా స్పీచ్లో కూడా చెప్పాను. ఏంటిది, ఈచ్ వన్ సేవ్ వన్. నిజంగా పనికొస్తుంది. మనం మనసులో తలుసుకుంటే చేయలేనిది లేదు. మనం కనుక నేను జీవితంలో కనీసం ఒక్కరిని సేవ్ చేయాలనే తపన మనసులో ఉంటే ఒక్కరిని కాదు, చాలా మందిని మనం బ్రతికించవచ్చు. సో thank you. జై హింద్.
జై హింద్.
జై.
Please like, share, subscribe and comment G3 Media.